హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీక్ గివ్ అవే వచ్చేసరికి డ్రా తీస్తున్నానండి, ఎవరో చూసేద్దాము. సింధు అండి, మీరు ఈ గివ్ అవే గిఫ్ట్ అనేది గెలుచుకున్నారు. మీ అడ్రస్ మెన్షన్ చేయండి, గివ్ అవే గిఫ్ట్ అనేది మీకు పంపిస్తాము. ఏంటంటే ఒకటండి, కొరియర్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలండి. ఇది freeshipping కాబట్టి, సారీ ఫ్రీ గిఫ్ట్ కాబట్టి షిప్పింగ్ అనేది మీరే పెట్టుకోవాల్సి వస్తుందండి. లేదా ఏదన్నా ఐటెం మా దగ్గర పర్చేస్ చేసినా వాటితో పాటు ఈ ఫ్రీ గిఫ్ట్ అనేది మీకు పంపించడం జరుగుతుందండి. ఇది ఒకటి గమనించండి. నెక్స్ట్ వీక్ వచ్చేసరికి మళ్ళీ గివ్ అవే ఉంటుందండి. గివ్ అవే గిఫ్ట్ ఏదో చూసేద్దాము. నెక్స్ట్ వీక్ గివ్ అవే ఇదండి. ఇట్లా షార్ట్ లెంత్లో వస్తుంది, నెక్లెస్ టైప్ అయితే వస్తుందండి. ఇది గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఈరోజు వచ్చేసరికి మైక్రో గోల్డ్లో చైన్స్ అండి, షార్ట్ చైన్స్. జెంట్స్ పెట్టుకోవచ్చు, లేడీస్ పెట్టుకోవచ్చు అండి. ఇట్లాగా డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఇట్లా హార్ట్ షేప్లో ఉంటుందండి డిజైన్ వచ్చేసరికి. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. గోల్డ్ పాలిష్లో అయితే ఉంటుంది. నల్ల పట్టం కానీ ఏమీ ఉండదండి. జెంట్స్కి అయితే నెక్కు వస్తుందండి. లేడీస్కైనా జెంట్స్కైనా చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి 14 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 14 ఇంచెస్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. గోల్డ్ అండి, గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగుంటుంది. వేరియేషన్ చాలా బాగుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. మా నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. మా పేజీని ఫాలో అయ్యి నాకు వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి కూడా వేరే సపరేట్ గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఇందులో గిఫ్ట్ కాకుండా సపరేట్గా గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. వీడియో అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, లైక్ చేయట్లేదు. గివ్ వే గిఫ్ట్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి మేడం తప్పకుండా. ఈ ఒక్కటి గమనించండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు freeshipping ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా బద్ద టైపులో ఉంటుందండి చైన్ వచ్చేసరికి. లెంత్ వచ్చేసరికి హుక్ చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 14 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 360 పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్. ఇట్లా బద్ద టైప్ ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఉంటుందండి. చైన్ వచ్చేసరికి హుక్ అనేది ఇలా ఉంటుంది. గోల్డ్ లుక్లో ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి. 14 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చక్కగా లేడీస్కైనా జెంట్స్కైనా కాలేజీ గర్ల్స్కైనా చాలా బాగుంటుందండి. చాలా డాలర్లు ఏమైనా కావాలంటే వాట్సాప్లో నాకు మెన్షన్ చేయండి. సపరేట్గా నేను ఫొటోస్ అనేవి సెండ్ చేస్తాను. 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బద్ద టైప్ వస్తుందండి. డిజైన్ అనేది లెంత్ కూడా కొంచెం ఎక్కువే ఉంది. ఇట్లా డాలర్ అయితే వస్తుందండి. లేడీస్కి, పిల్లలకైనా, కాలేజీ గర్ల్స్కైనా చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 380 పడుతుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోవచ్చు. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఎబోనే ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 380 పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా గుండ్లుగా 3D balls అయితే వస్తాయండి. చైన్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చూడండి, డాలర్ కూడా చాలా బాగుంది. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి సీజెడ్ కాంబినేషన్లో ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో డిజైను. కింద వచ్చేసరికి ఇట్లాగా మన గంటలాగా ఉంటుందండి. ఇట్లాగా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. కింద వచ్చేసరికి బీడ్స్ కాంబినేషన్ ఉంటుందండి, రూబీ బీడ్స్ కాంబినేషన్. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా పింక్ రూబీ స్టోన్ అనేది ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుంది. లేడీస్కి శారీస్ మీదకైనా, డ్రెస్సుల మీదకైనా, పిల్లలకి, చిన్నపిల్లలకైనా ఎవరికైనా బాగుంటుందండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. అస్సలు నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈరోజు వీడియో ఇంతేనండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఐటమ్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching. Bye అండి.